హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో టేస్టీగా ఉండే Mushroom కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి దాంట్లో తాలింపు గింజలు జస్ట్ ఆవాలు జీలకర్ర మాత్రమే యాడ్ చేసుకోవాలి. అవి చిటపట అన్నాక సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా మాత్రమే వేపుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మీరు ఎలా ఫ్రై చేసుకుంటారు అంటే జస్ట్ అది ట్రాన్స్పరెంట్ అయితే చాలు. తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్తో పాటు మనం ఇక్కడే ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ రెండు వేసిన తర్వాత మనం ఒకసారి దాన్ని బాగా కలుపుకోవాలి. బాగా మనం కలుపుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఒక మూడు టమాటాలు అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. టమాటాలు మనం తీసుకునేటప్పుడు ఎలా ఉండాలి అంటే అవి బాగా పండిన టమాటాలు అయితే కనుక కూర ఎంతో టేస్ట్గా ఉంటుంది. సో పండిన టమాటాలని మనము ఒక మూడు టమాటాల దాకా తీసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో పాటు కలిపి యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. ఎందుకంటే టొమాటోలో ఉండే వాటర్ అనేది మనకి బయటకు వచ్చేస్తుంది. టమాటాలు ఇక్కడ ఒక fifteen percent to twenty percent అంటే ఒక పావు శాతం మాత్రము మగ్గిపోతాయి ఇక్కడికే. ఇవి మగ్గిన తర్వాత మనము ముందుగానే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని మనం ఇక్కడ యాడ్ చేయాలి. మష్రూమ్స్ అన్నీ కూడా మనము నీట్గా ఒకటికి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ యాడ్ చేసుకున్నాక మనము కారం కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్స్ దాకా కారం అనేది యాడ్ చేశాను. ఆ తర్వాత మనం కారం యాడ్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ బాగా మనము మిక్స్ చేసుకోవాలండి. ఎందుకని మిక్స్ చేసుకోవాలి అంటే మష్రూమ్స్లో ఇన్బిల్ట్గా ఉండే క్వాలిటీ ఏంటి అంటే వాటిల్లో నుంచి కూడా వాటర్ అనేది బయటకు వస్తాయి. ఇక్కడ మనం యూజ్ చేసే ఆనియన్స్లో నుంచి వాటర్ బయటకు వస్తాయి, టొమాటోలో నుంచి వస్తాయి, అలాగే మష్రూమ్స్లో నుంచి కూడా మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. కాబట్టి మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మంటని సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం మూత తీస్తే మనం ఇందాక ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయలేదు కదా, కానీ మష్రూమ్స్లోంచి చూడండి వాటర్ ఏ రకంగా వచ్చినాయో. సో ఇలా వచ్చిన తర్వాత మనం ఒకసారి ఆ మష్రూమ్స్ కర్రీని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత మష్రూమ్స్ అనేవి కుక్ అవ్వడానికి కొద్దిగా టైం అయితే పడుతుందండి. అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో అందుకని మనము ఒక గ్లాస్ వాటర్, నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో నేను ఒక one and half glass water అయితే యూస్ చేశానండి. One packet of mushrooms curry చేయడానికి నేను one and half glass water అయితే యూస్ చేశాను.
వాటర్ యాడ్ చేశాక అదంతా ఒకసారి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకు ముందే ఆయిల్లో వేస్తే దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి. తర్వాత దాన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఈ టైంలో మనం ఏం చేయాలి అంటే ఇక్కడ కొంచెం గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే ఒక వన్ స్పూన్ ధనియాల పొడి కూడా మనం ఇక్కడే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతి తీసుకొని దాన్ని బాగా క్రష్ చేసి యాడ్ చేయాలి. దీన్నంతా కూడా మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత అంతా కూడా మనకి బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇక్కడ మనకి సాల్ట్ కన్సిస్టెన్సీ సరిపోయిందా లేదా అని ఉప్పు కారం ఇక్కడ చెక్ చేసుకొని ఏది తగ్గితే అది అక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే మనకి వాటర్ అన్నీ ఎగిరిపోయి ఈ రకంగా కనిపిస్తుంది. ఇది కనుక మీకు రోటీలోకి అయితే యాస్టీజ్ ఇలాగే తినేయొచ్చు, లేదు రైస్లోకి అయితే ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీ చేసుకోవచ్చు. మీకు గనక మా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.